హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది.
వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే బాబాగారు మనకు చెప్తున్న సందేశం పూర్తిగా అర్థమవుతుంది. బాబాగారి మాటలను, బాబాగారి సందేశాలను వినటం కూడా మనం అదృష్టంగా భావించాలి. ఎన్నో కోట్ల మంది సాయి బంధువులు ఉన్నారు. వాళ్ళ అందరికీ కూడా చేరని ఈ బాబాగారి సందేశం మన వరకు చేరుతున్నది అంటే ఆ తండ్రి మనతో ఎల్లప్పుడూ ఉన్నారు, మన సాయి తండ్రి మన కష్టాల్లో కూడా మనకు తోడుగా ఉన్నారు అని మనం గ్రహించాలి. ఈరోజు కూడా మన సాయినాథుడి అనుగ్రహంతో ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు బాబా గారు మనతో చెప్తున్నారు, తల్లి నువ్వు ఎల్లప్పుడూ గుర్తు పెట్టుకోవలసిన ఒక మంచి విషయాన్ని నీతో చెబుతున్నాను. నాపై నమ్మకంతో శ్రద్ధగా ఆలకించు తల్లి. నీ జీవితంలో నీకు అవసరమైన వారిని ఎంతోమందిని కలిశావు. వారిలో చెడ్డవారు ఉన్నారు, మంచివారు ఉన్నారు. ముఖ్యంగా వారిలో నీకు నచ్చిన వారు ఉన్నారు, నచ్చని వారు కూడా నీ జీవితంలో ఎంతోమంది ఉన్నారు. తల్లి, ఇన్ని రకాల మనస్తత్వాలు ఉన్న మనుషులను కలుసుకున్న తరువాత వారి నుంచి నువ్వు ఏమి తెలుసుకున్నావు? అందుకనే నేను చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా గ్రహించు. కనుక ప్రతి మనిషి లోపల మరొక మనిషి ఉంటాడు. కంటికి కనిపిస్తున్న ఈ రూపాన్ని నీవు నిజమని భ్రమపడకు. సమయం వచ్చినప్పుడే వారి నిజస్వరూపం బయటకు వస్తుంది, అది నీకు కనిపిస్తుంది. ఈ నిజాన్ని ఎవ్వరూ కాదనలేని సత్యం. అందుకోసమే తల్లి నీకు ఈ మాటను నేను పదే పదే గుర్తు చేస్తున్నాను. పైపైన వారు చేసే పనులను చూసి మంచి చెడులను నువ్వు ఎప్పుడు అంచనా వెయ్యకమ్మా. ఎందుకంటే నీ అంచనాలు నీకు ఎంతో దుఃఖాన్ని మిగల్చవచ్చు. అందుకనే అప్రమత్తంగా ఉండమని ఈ విషయంలో నిన్ను ఎల్లప్పుడూ హెచ్చరిస్తున్నాను.
బిడ్డ, తెల్లనివి అన్నీ పాలు కాదు, నల్లనివి అన్నీ నీళ్లు కావని గుర్తుపెట్టుకో తల్లి అని బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మన సాయి సమర్థులు మనల్ని అనుగ్రహించి ఒక మాట చెప్పారు అంటే అది మన జీవితం అంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సమయం వచ్చినప్పుడల్లా కూడా మనం బాబాగారి మాటలు మననం చేసుకుంటున్నాము అంటే ఎప్పుడు మన సాయి తండ్రి మనతోనే ఉన్నారు అనేదానికి గొప్ప నిదర్శనం. సాయి మాటలను ఎల్లప్పుడూ మననం చేసుకునే సాయి బంధువులు ఎంతోమంది ఉన్నారు. సాయి మాటలను మనం ఎప్పుడూ గుర్తు చేసుకోవటం వలన బాబాగారు గురువు రూపంలో ఎప్పుడు మనతోనే మనలోనే ఉంటారు. ఇది కాదు అని చెప్పలేని నగ్న సత్యం. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమ సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం మధురపురం అనే ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని ఆనుకొని ఉన్న అడవులలో ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడని, అటువైపుకి ఎవ్వరూ వెళ్లేందుకు సాహసించేవారే కారు. మధురపురంలో ఉన్నవాళ్లు కానీ ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నవారు కానీ ఎవ్వరూ కూడా ఆ అడవుల వైపుకి వెళ్ళేవారు కారు. ఒకవేళ అలా వెళ్ళినా ఎవరూ ప్రాణాలతో తిరిగి రాలేదని అక్కడ ఉన్న ప్రజలు అంతా కూడా అనుకుంటూ ఉండేవారు. ఒకరోజు ఒక మహాముని ఆ అడవులలో తపస్సు చేసుకునేందుకు అటువైపుగా వెళ్ళటం చూసిన మధురపురం వాళ్ళు ఆ అడవులలోకి అతడిని వెళ్ళవద్దని, అక్కడకు వెళ్ళిన వాళ్ళు ఎవరూ ప్రాణాలతో రాలేదని, ఇంకా అతను కూడా రాడని చెప్తారు. మహాముని మాత్రం తనకు ఏ భయము లేదని, తనను ఏ రాక్షసులు ఏవీ చెయ్యలేవని అక్కడ ఉండే ప్రజలకు ధైర్యం చెప్పి అతను ఆ అడవుల్లోకి వెళతాడు. అయితే అందరూ అనుకున్నట్లుగా అతనికి కూడా ఆ రాక్షసుడు కనిపిస్తాడు. కానీ రాక్షసుని చూసి మహాముని మాత్రం ఏమాత్రమూ భయపడకుండా అతను తపస్సు చేసుకునేందుకు ముందుకు వెళుతుంటాడు. అయితే మహామునిని చూసిన రాక్షసుడికి మాత్రం తనకు ఎన్నో రోజులకు మానవుడు కనపడ్డాడని, ఆ అడవుల్లోకి ఎవరూ రావట్లేదన్న సంతోషంతో అతడిని తినేందుకు అతడిని పట్టుకొని పైకి తీసుకుంటాడు. అతడిని తన నోటి వరకు తీసుకురాగానే అతడి కళ్ళల్లోకి చూసిన రాక్షసుడికి ఒక ఆలోచన కలుగుతుంది. ఆ మహామునిని కిందకు దింపి, నాయన, మీరు ఎవరో గొప్పవారిలా ఉన్నారు. నాకు ఈ రాక్షస జన్మ మీద చిరాకు పుడుతున్నది. నేను కూడా ఉత్తమ గతులను పొందాలని కోరుకుంటున్నాను. మనిషి జీవితంలాగా కొన్నాళ్ళు సంతోషంగా ఉండి మీలాగా నేను కూడా దైవాన్ని చూడాలని కోరుకుంటున్నానని చెప్తాడు.
నా కోరిక తీరేలాగా, నేను ఉత్తమ గతులు పొందేలాగా నా జీవితానికి మంచి మార్గాన్ని చూపించమని అడుగుతాడు. రాక్షసుడి మాటలు విన్న ముని, నాయనా, నువ్వు కోరుకున్నది ఎంతో ఉత్తమమైన కోరిక. మానవ జన్మ రావడం అనేది దైవం మనకు ఇచ్చే వరం లాంటిది. ఆ మానవ జన్మను నువ్వు పొందాలి అంటే దానికోసం ఎన్నో మంచి పనులను చెయ్యాలి. నువ్వు ఈ విధంగా మనుషులను చంపుతూ తినుతూ వెళ్తే నువ్వు దాన్ని సాధించలేవని, మనుషుల్నే కాదు ఏ జంతు జీవాలను కూడా చంపకూడదని, కందమూలాలను తింటూ సమస్యల్లో ఉన్నవారికి, ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయపడమని, ఆ విధంగా చెయ్యటం వలన నువ్వు మరుజన్మ మానవ జన్మను పొందవచ్చని చెప్తాడు. ముని చెప్పిన మాటలు విన్న రాక్షసుడు అతను చెప్పినట్లుగా ఇంకా ఆ రోజు నుంచి ఆ అడవికేసి ఎవరైనా వచ్చినా వారిని చంపకుండా వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకుని వాళ్లకు తగినట్లుగా అతను ఏదైనా సహాయం చేస్తూ ఉండేవాడు. దాని వలన ఆ అడవులలోకి ఎవరూ వెళ్ళడానికి కొంచెం కూడా భయపడేవాళ్ళు కాదు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు వాళ్ళ అవసరాలకి తగినట్లుగా ఆ అడవుల వైపుకి వెళ్ళి వస్తుండేవాళ్ళు. ఎవరైనా ఆ రాక్షసుడు అక్కడకు వెళ్ళిన వాళ్ళను ఏమీ చెయ్యటం లేదా అని అడిగినప్పుడు వాడు వాళ్ళను ఏమీ చెయ్యటం లేదని, ఆ మహాముని వెళ్ళిన దగ్గర నుంచి వాడిలో కూడా మార్పు కలిగిందని, అతనే దానికి కారణమని ఆ అడవికి వెళ్ళి వచ్చిన వాళ్ళంతా కూడా అనుకుంటూ ఉంటారు. ఒకరోజు ఆ అడవులలోకి దుష్కాముడు అనే ఒక వ్యక్తి వస్తాడు. అతను రాజభటుల నుంచి తప్పించుకొని ఈ రాక్షసుడు ఉండే ప్రదేశానికి వచ్చి దాక్కుని ఉంటాడు. అటువైపు రాక్షసుడు ఉన్నాడన్న భయంతో రాజభటులు మాత్రం ఆ ప్రదేశానికి వెళ్ళరు. అయితే రాజభటులు అటువైపుకు రారని వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అనే ఆలోచనతో దుష్కాముడు మాత్రం ధైర్యంగా ఆ రాక్షసుడు ఉన్న వైపే ఉంటాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న రాక్షసుడు దుష్కాముడు దగ్గరకు వచ్చి, నువ్వు ఏదో సమస్యల్లో ఉన్నట్టున్నావు, నాకు చెప్పు, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తానని ముని చెప్పినట్లుగా ఇతనికి సహాయం చెయ్యాలి అనే ఆలోచనతో దుష్కాముడి సమస్య ఏమిటో చెప్పమని అడుగుతాడు. అందుకు అతను తనకు చాలా ధనం కావాలని, ఎక్కడైనా నిధి ఉన్న ప్రదేశం చెప్తే అతను ఆ ధనాన్ని తవ్వి తీసుకుని వెళ్ళి తను ఇష్టపడ్డ అమ్మాయిని వివాహం చేసుకుంటానని చెప్తాడు. నా మాటకు ఎదురు చెప్పిన వాళ్లను చంపించేలాగా నలుగురు ఐదుగురు మల్లులను కూడా పోషిస్తానని, అందుకోసం తనకు చాలా ధనం అవసరమని చెప్తాడు. ఆ మాటలు విన్న రాక్షసుడు, నువ్వు ఇష్టపడిన అమ్మాయిని వివాహం చేసుకోవడం కోసం ఎవరినో చంపటం ఎందుకు? నీకు నలుగురు ఐదుగురు మల్లులతో పనేమిటి? అసలు నిన్ను ఇష్టపడ్డ అమ్మాయి ఎక్కడ ఉందో చెప్పు, నేను ఆమెకు మంచి మాటలు చెప్పి ఆమెను తీసుకువచ్చి నీకిచ్చి వివాహం చేస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న దుష్కాముడు, నువ్వు ఎన్ని చెప్పినా తను వినిపించుకోదు.
ఎందుకంటే నేను ప్రేమించే ఆ అమ్మాయి నన్ను ప్రేమించటం లేదు. నాకు ఇదివరకే వివాహం కూడా అయ్యింది. రెండవ పెళ్లివాడైనా నన్ను ఎలా ఇష్టపడుతుంది అని చెప్పానని అంటాడు. ఆ మాటలకు రాక్షసుడు ఆశ్చర్యపోతూ, నువ్వు రెండో పెళ్లివాడివా? మరి మొదట పెళ్ళైన నీ భార్య ఏది? ఆమె ఎక్కడ ఉంది? ఇప్పుడు ఆమె ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నదో? నిన్ను నమ్మి మనస్ఫూర్తిగా ఎంతో ఇష్టంగా వివాహం చేసుకొని ఉంటుంది కదా. నీకు కూడా ఆమెపై ఎంతో కొంత ప్రేమ అనేది ఉండే ఉంటుంది. ఆమె ఎక్కడ ఉందో, ఎటువంటి పరిస్థితుల్లో ఉందో తెలియక నువ్వు ఇప్పుడు ఎంతగానో బాధపడుతున్నట్లున్నావు. ఆమె ఎక్కడ ఉన్నదో చెప్పమని అడుగుతాడు. అందుకు దుష్కాముడు, నువ్వు అనుకుంటున్నట్లు ఆమె అంటే నాకు ఏమాత్రమూ ప్రేమ లేదు. నేను ఇష్టపడి ప్రేమిస్తున్న వనజను పెళ్లి చేసుకోవాలంటే నాకు ధనం అవసరం. ఆ ధనం ఇవ్వమని రాక్షసుణ్ణి అడుగుతుంటాడు. అందుకు రాక్షసుడు, నువ్వు కోరిన ధనాన్ని ఇస్తానులే, కానీ నీకు వనజ ఇష్టమైతే మరే మరొక స్త్రీని ఎలా వివాహం చేసుకున్నావో ఆ విషయాలు చెప్పమని అడుగుతాడు. రాక్షసుడు అడిగిన మాటలకు దుష్కాముడు, నేను నా తండ్రి దగ్గర ఎంతో గారాబంగా పెరిగి పెద్దయ్యాను. ఏ పని చేసేవాడిని కాను. నా మనసుకు కానీ శరీరానికి కానీ నాకు ఏ పని చెయ్యాలని అనిపించేది కాదు. కానీ వనజను మాత్రం నేను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను. వనజ మాత్రం నన్ను ఇష్టపడకపోగా నన్ను వివాహం చేసుకునేందుకు కానీ నన్ను చూసేందుకు కూడా ఇష్టపడేది కాదు. వనజ ఈ రాజ్యంలోనే ఒక గొప్ప నృత్య కళాకారిణిగా పేరు పొందింది. అటువంటి వనజతో నా ప్రేమ విషయం గురించి చెప్పాను. అయితే తనకు మాత్రం ప్రేమ విషయంగా కానీ ప్రేమించటం అనే విషయాలు కానీ అసలు నచ్చవని, తనకు వివాహం చేసుకునే ఆలోచనే లేదని, తను ఒక గొప్ప నృత్య కళాకారిణిగా ఉండిపోవాలని కోరుకుంటున్నానని, కాబట్టి ఎప్పుడూ కూడా ఆమె ముందు తన పెళ్లి ప్రస్తావన తేవద్దని, నీలాంటి సోమరిని అసలు ఎవరు వివాహం కూడా చేసుకోదలుచుకోరని దుష్కాముడికి నిర్మోహమాటంగా చెప్తుంది. దుష్కాముడు పద్ధతులు ఏవీ మారకపోయేటప్పటికీ అతడికి తన తండ్రి వివాహమన్నా చేస్తే అతనిలో మంచి ఆలోచనలు వస్తాయని ఆలోచించి దుష్కాముడి పూర్తి విషయాలు అన్నీ కూడా అతని మేనత్తతో చెప్తాడు. అయితే దుష్కాముడి మేనత్త అతని విషయాలు అన్నీ పూర్తిగా విని తన కూతురు అతడిని ఎంతో ప్రేమిస్తున్నదని, ఆమెను అతనికి ఇచ్చి వివాహం చేస్తే అతని ఆలోచనలు మారతాయని, ఆమె కూడా ఆ వివాహానికి ఒప్పుకుంటున్నానని, తనకు తన మరదల్ని ఇచ్చి వివాహం చేశారని ఆ రాక్షసుడితో చెప్తాడు. అతను చెప్పిన మాటలు విన్న రాక్షసుడు, మరి నువ్వు వివాహం చేసుకున్న నీ భార్య ఎలా చనిపోయింది అని అడుగుతాడు. అందుకు దుష్కాముడు, అసలుకే ఈ పెళ్లి పెద్దలు నాకు ఇష్టం లేకుండా చేశారు. అందువలన నేను నా భార్యని వివాహమైన దగ్గర నుంచి ఏ ఒక్కరోజు కూడా ఆమెను ముట్టుకోలేదు.
మాకు వివాహమయ్యి సంవత్సరం అవుతున్న సంతానం లేదని చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఆమెను ఎన్ని మాట్లాడుతున్నా తను ఏ విషయాలు కూడా పట్టించుకునేది కాదు. నేను అంటే ఎంతో ప్రేమ, నన్ను అంత ప్రేమగా చూసుకునేది. ఒకసారి ఒక మాంత్రికుడు మా ఊరుకు వచ్చాడు. అతను ఎంతోమందికి ఎన్నో చోట్ల నిధులు ఉండే రహస్యాలు చెప్పానని ఆ విషయాలన్నిటినీ ఊళ్ళో వాళ్లతో చెప్తుంటే అవి విని నాకు కూడా ఏదైనా నిధి ఉండే రహస్యం చెప్తాడేమోనని అతని దగ్గరకు వెళ్ళి, నాకు ధనం కావాలి, నిధి ఉండే ప్రదేశాలు కానీ లేకపోతే కనక వర్షం కురిసే విధానం కానీ ఏదైనా చెప్పమని అతడిని కోరాను. మాంత్రికుడు పూర్తిగా నేను చెప్పిన వాటిని అన్నిటినీ విని నా కోరిక నెరవేరాలి అంటే వివాహమైన భర్తతో ఎటువంటి సంబంధము లేని ఒక స్త్రీని తీసుకువచ్చి నరబలి ఇస్తే అప్పుడు కనక వర్షం కురుస్తుందని, నేను కోరుకున్నవన్నీ నెరవేరుతాయని ఆ మాంత్రికుడు చెప్పాడు. అతను చెప్పినట్లుగానే ఆ మాంత్రికుడు ఉండే ప్రదేశానికి ఒకరోజు రాత్రిపూట నా భార్యను తీసుకువెళ్ళి నరబలి ఇచ్చాను. అక్కడ నేను అనుకున్నట్లు ఏ కనకవర్షము కురవలేదు, కనీసం నిధి ఉండే ప్రదేశాలు కూడా ఏవీ తెలియలేదు. కానీ నేను ఆ మాంత్రికుడు కలిసి అలా నరబలిగా నా భార్యను బలి ఇవ్వటం చూసిన భటులు మాత్రం ఆ మాంత్రికుణ్ణి నన్ను ఇద్దరినీ కూడా బంధించారు. నేను మాత్రం తప్పించుకున్నాను. కానీ ఆ మాంత్రికుడు మాత్రం వాళ్ళ దగ్గరే ఉండిపోయాడని ఆ రాక్షసుడితో చెప్తూ, నువ్వైనా నాకు నిధి ఉండే ప్రదేశాన్ని చెప్పమని, ఆ ధనంతో నేను ఇష్టపడిన అమ్మాయిని వివాహం చేసుకుంటానని, ఆ వివాహానికి ఆ అమ్మాయి ఒప్పుకోకపోయినా మల్లులను పెట్టుకొని బలవంతంగా అయినా వివాహం చేసుకుంటానని, దానికోసం ధనం కావాలని కోరతాడు. అయితే దుష్కాముడి దుష్టబుద్ధి కోరికను విన్న రాక్షసుడికి దుష్కాముడి పైన ఎంతో కోపం రగులుతుంది. అతను దుష్కాముడిని చేత్తో పట్టుకొని పైకి తీసుకుని, నువ్వు ఎంతో నీచుడివి, నువ్వు చేసిన ప్రతి చెడ్డ పనిని సమర్థించుకొని పోతూ నిన్ను ఎంతో ప్రేమతో ఇష్టపడి నువ్వు ఎటువంటి వాడివో తెలుసుకొని నీలో మార్పు రావాలని కోరుకుంటూ తన జీవితాన్ని కూడా త్యాగం చేసిన నీ భార్యను చంపేశావు. నువ్వు అంటే ఏ మాత్రము ఇష్టం లేని మరొక స్త్రీని వివాహం చేసుకుని ఆమె జీవితాన్ని నాశనం చేసేందుకు ధనం కావాలని కోరుతున్నావు. నీలాంటి వాడు బ్రతకకూడదని, నీలాంటి ఆలోచనలు రాక్షసులమైన మాలో కూడా లేవని, కాబట్టి నీలాంటి వాడు బ్రతికి ఉంటే ఇంకా ఎంతో మందికి ప్రమాదమని అని దుష్కాముణ్ణి రాక్షసుడు అక్కడే మింగేస్తాడు. అయితే ఆ క్షణం నుంచి రాక్షసుడు ఎంతో బాధపడుతూ తాను తప్పు చేశానని, అతనికి మహాముని నలుగురికి సహాయం చెయ్యమని, నరమాంసం తినకూడదని, నరమాంసమే కాదు ఏ జంతువులను కూడా తినకూడదని చెప్తే నేను మళ్ళీ తిరిగి నరమాంసాన్నే తిన్నాను, దీని వలన నేను ఉత్తమగతులను పొందలేను, మానవ జన్మను ఎత్తలేనని ఆ రాక్షసుడు మహామునిని తలుచుకుంటూ ఎంతగానో బాధపడుతూ దుఃఖిస్తూ అక్కడే ఉంటాడు. ఆ సమయానికి అక్కడకు మహాముని వస్తాడు. మహామునిని చూసి జరిగిన అన్ని విషయాలు అతనికి చెప్పి ఆ రాక్షసుడు ఎంతగానో బాధపడుతుంటాడు. రాక్షసుడు చెప్పిన ప్రతి విషయాన్ని విన్న మహాముని, నువ్వు ఈ విషయం గురించి బాధపడకు. నువ్వు అనుకుంటున్నట్లు నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను. నువ్వు చేసే ప్రతి మంచి పని కూడా నాకు తెలుసు. నువ్వు దుష్కాముణ్ణి చంపటం కూడా చెడు కాదు. అతను అసలు కొంచెం కూడా మనిషి కాదు. నువ్వు అన్నట్లు మానవ రూపంలో ఉన్న రాక్షసుడు. ఎదుటి మనుషుల్లో మంచేమిటో చెడేమిటో తెలుసుకునే ప్రతి లక్షణము కూడా నీలో కలిగింది. అందువలనే నువ్వు అతడిని చంపగలిగావు. నువ్వు కోరుకున్నట్లుగా మరు జన్మ నీకు ఒక గొప్ప మానవ జన్మ రాబోతున్నది. నువ్వు ఈ దేశపు మహారాజుకి కుమారుడిగా పుడతావు. ఆ జన్మలో నువ్వు అనుకుంటున్న మోక్షాన్ని పొందుతావని ముని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న రాక్షసుడికి ముని చెప్పిన మాటల్లోని అర్థం తెలుస్తుంది. అతను అనుకుంటున్నట్లుగా తనకు ఎప్పుడు ఆ ముని అనుగ్రహం ఉన్నదని, అందుకనే ఆ మునిని చూసిన ఆ క్షణమే తనకు మానవ జన్మ పొందాలి, తను కూడా ఉత్తమ గతులను పొందాలి అని కోరిక తనలో కలిగిందని, తను చేసే ప్రతి పనిలోనూ మంచి చెడులను తెలుసుకోగలుగుతున్నానని, మన ఎదుట ఉన్న వారి ఆలోచనలను మనం తెలుసుకోగలుగుతున్నాము అంటే అది దైవ అనుగ్రహం వల్లనే మనం అలా చేయగలుగుతామని రాక్షసుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీ ప్రతి ఆలోచనలోనూ నేనే ఉన్నాను. ప్రతి వారిని అమాయకత్వంతో నమ్మకు, ఎదుటివారి ఆలోచనలను గ్రహించు. అప్పుడే వారి మాటలలోని మంచి చెడులను నువ్వు తెలుసుకోగలుగుతావు తల్లి అని మన సాయి సమర్థులు ఒక తల్లిగా, తండ్రిగా, గురువుగా మనకు ఒక మంచి విషయాన్ని చెప్పారు. మన చుట్టూ ఉండే వాళ్ళల్లో ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి. వాళ్ళ ఆలోచనలు తెలుసుకోకుండా మనం వాళ్ళు చెప్పిన ప్రతిదీ నమ్మటం వల్ల మోసపోతామని, అలా మన జీవితంలో జరగకుండా మనకు తోడుగా మన సాయి సమర్థులు ఎప్పుడు మన ఆలోచనల రూపంలోనే మనతోనే ఉన్నాను అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.